బహుమతిగా 15,000 రూపాయలు, మూడవ బహుమతిగా 10,000, నాలుగవ బహుమతిగా 8,000, ఐదవ బహుమతిగా 6,000, 4,000, 5,000, ఆరవ బహుమతిగా 4,000 రూపాయలుగా ప్రకటించడం జరిగింది. ఆ యొక్క దాని కుడివ నరిపి చెన్నప్ప గారు 10,000 రూపాయలు, కురువ నాగన్న గారు 10,000 రూపాయలు, రామదాస్ గారి కుమారుడు 10,000, కోడుమూరు రాముడు గారు 10,000 రూపాయలు, కోడుమూరు సుంకన్న గారు 10,000, లింగాలపల్లె వినోద్ కుమార్ గారు 10,000 రూపాయలు, శీలప్ప కుమారుడు మధు గారు హరిలింగడు పూకోటకొండ 5,000 రూపాయలు, ఎర్రగుడి హరి గారు 3,000 రూపాయలు, బొడ్డుస్వామి
బొట్టు స్వామి అక్కడ
2,000. దాతల సంపూర్ణ సమాచారంతో రేపు కూడా పొట్టేల పందెం కూడా నిర్వహించడం జరుగుతుంది.
బొట్టు స్వామి పెడతారా?
ఆసక్తి గల పొట్టేల యజమానులందరూ కూడా రేపు ఉదయం ఆ యొక్క పొట్టేల పందెంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
2000.
పాంచ్ పాంచ్ చేసినారు అంత గొర్రెలే. వాళ్ళు ముగ్గురు 10 10 కొడుముడు రామగాడు తీసోడు
డ్రాలో ఐదవ జతగా కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లక్ష్మి గారు,
ఏ ట్రైనింగ్ నేర్పినారు సన్న
ఎర్రమాడు గ్రామం, కృష్ణగిరి మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి జత ఈ జత.
రెండు ఇడితేనే
ఎక్క ఊరుకోలేవు సన్న బిల్లు కదా బలువు కనపడుతుంది బండ.
మొదటి రౌండ్ పూర్తి చేసుకునే 300 అడుగుల దూరాన్ని లక్ష్మీ గారి యొక్క జత 45 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. డ్రాలో ఆరవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం. బాబు రెండు సైడ్లు కొట్టమ్మా, రెండు సైడ్లు కొట్టమ్మా, రైట్ సైడ్. ఉండవల్లి మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారి సిద్ధంగా రావాలి. హెవీ కాంపిటీషన్ జత ఆ జత.
దానికి సలా ప్రియలే
మంచి చేస్తే మా మీకు వచ్చేది కలిసి
దేవుగా అప్పుడే
నిఘా పట్టుకోమండి. నిఘా ఉంటే నువ్వే చెప్తూ
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి రెండవ రౌండ్ లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి రెండవ రౌండ్ లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
దిగదు నెంబర్స్ నెంబర్స్ వేస్తే
వాళ్ళు ఏం
గిడా చీర బండ టచ్ కావాలి చూడు.
ఎవడో గిడే ఏ కూర్చున్నాడు గిడే ఎవరో రాలేస్తే ఎవరు మీద నిఘా పెడతాడు ఈ మనిషి. ఎద్దల మీద నిఘా పెట్టాడు, రాళ్ళ మీద నిఘా పెడతాడు. ఎద్దల మీద నిఘా పెట్టాడు, రాళ్ళ మీద నిఘా పెడతాడు. ఆ మంచి వాడు.
గిడా లైన్ టచ్ కావాలి.
మైక్ చెప్తే పడదా? ఏ మంచిగా కూర్చోనే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని లక్ష్మీ గారి ఎడ్ల జత 3 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 45 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
దున్నలే మీరు నాకనిక ఫోన్ చేస్తున్నారు అంటే పెట్టి
కొంచెం హుషారైతే ముందర పోతాయి సెకండ్.
కాదు, వీటికి రా వద్దుకి రాను కొంచెం అట్లా దాపకూడన్నాను లేదంటే
అలవాటు పడతాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్ లో 1 నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే జత హెవీ కాంపిటీషన్ జత రావాలి బాబు. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా సిద్ధంగా రావాలి. రూపాయలు చెప్పమంటారా?
20 ఒక నిమిషం ఉండు.
పోవాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్లు.